అందరికీ నమస్కారం. త్వరలో జరగబోయే కరీంనగర్ పట్టభద్రుల స్థానానికి జరిగే ఎన్నికకు సంబంధించి మరి ఈరోజు సదాశివపేట్ గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేమంతా గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ మెంబర్స్ ఒక సమావేశం నిర్వహించడం జరిగింది. మరి చూసుకున్నట్టయితే ఉమ్మడి నాలుగు జిల్లాలు ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్, ఉమ్మడి మెదక్ జిల్లాలు నలభై రెండు శాసన స్థానాలు కల ఈ యొక్క కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఎన్నిక ఇరవై ఏడో తారీఖున జరుగుతా ఉంది. మరి అందులో బరిలో ఉన్న అభ్యర్థులందరికీ ఆల్ the best చెప్తూ, మరి మా గొంతుక వినిపించడానికి, సంగారెడ్డి జిల్లా యొక్క గొంతుక వినిపించడానికి సదాశివపేట పట్టణంలో సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇందులో అనేక సమస్యలు ఉన్నాయి. పట్టభద్రులు ఇవాళ ఎదుర్కొ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అనేకమైన ఉన్నాయి. అటువంటి వాటిలో కొన్ని ముఖ్యమైన ఏంటంటే స్థానిక కుల స్థానిక వ్యక్తులకు, ఇక్కడ స్థానిక పట్టభద్రులకు ఉద్యోగ అవకాశం. మరి సదాశివపేట పట్టణం ఈ యొక్క పారిశ్రామిక రంగంగా అభివృద్ధి చెందింది, సంగారెడ్డి ప్రాంతం అభివృద్ధి చెందింది కాబట్టి ఇక్కడ స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. మరి పరిశ్రమలు కూడా ఒక జాబ్ మేళాలు అటువంటి నిర్వహించి ఉద్యోగాల కల్పన కృషి చేయాలని, మరి అలాగే మా ప్రైవేట్ స్కూల్స్లో ఉపాధ్యాయులు వాళ్ళకి ఇవాళ అరకొర జీతాలు ఉన్నాయి. పని దినాలు ఎక్కువ చేయించుకొని తక్కువ జీతాలు ఇస్తున్నారు. వారి గొంతుకను కూడా ఈ యొక్క సమావేశంలో వినిపిస్తా ఉన్నాం. మరి అలాంటి పట్టభద్రులకు ఒక నాయకుడు అయితే శాసన స్థానానికి ఈ యొక్క కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఉన్న ఇష్యూస్ను కూడా వినయించుకుంటా ఉన్నాం. మరి అలాంటి క్యాండిడేట్స్కి మేము తప్పకుండా మద్దతు తెలపడం జరుగుతుంది. మరి ముఖ్యంగా పట్టభద్రుల యొక్క సమస్యలు ఎవరైతే పరిష్కరిస్తారో అలాంటి క్యాండిడేట్కి మేము మద్దతు ఇస్తాం. మరి రాబోయే రోజుల్లో కార్యాచరణ ప్రకటించి మరి సరైన వ్యక్తికి మద్దతు ప్రకటించడం జరుగుతుంది. మరి ఏదేమైనా కానీ ఈసారి పట్టభద్రుల గొంతుక సంగారెడ్డి జిల్లా నుంచి వినిపించాలని మేమందరం భావిస్తున్నాము. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.